హాయ్ అండి, కాకరకాయ పులుసు అస్సలు చేదు లేకుండా ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేదు అస్సలు ఉండదు. పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వాటర్ తీసుకునండి, అందులో కొంచెం సాల్ట్ వేసి బాగా కడగాలి కాకరకాయలని. పైన పొట్టు ఏమి గీరక్కర, పైన బొడిపిల కింద ఉంటాయి చూడండి, అవి ఏమి గీరని అవసరం లేదు. మామూలుగా కాకరకాయ కాకరకాయ కట్ చేసేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా అండి, కొంచెం మందంగా కట్ చేసుకోవాలి చక్రాల కింద. ఫ్రై చేసుకుంటాం చూడండి సన్నగా, అంత అవసరం లేదు. అవి రెండు ముక్క ఫ్రైకి సన్నగా కట్ చేస్తాం చూడండి, అవి రెండు ముక్కలు కలిపితే ఒక ముక్క కింద అలా లావుగా కట్ చేసుకోవాలి కొద్దిగా. కుక్కర్ తీసుకునండి, ఈ పీసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, ఇంకా హాఫ్ స్పూన్ అలా వేసుకోవాలండి సాల్ట్, స్పూన్ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను. అలాగే ఒక గరిటెడు పెరుగు వేసుకున్నాను. వేసుకునండి వీటి ముక్కలకు మంచిగా పట్టించాలి. పట్టించి కొంచెం అండి ఒక టీ తాగే కప్పు అంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకునండి 4 విజిల్స్ వేయించుకోవాలి వీటిని. మజ్జిగ ఉన్నా పర్లేదండి, మజ్జిగ పోసుకున్నా కూడా, మజ్జిగ పోసుకుంటే ఇంకా వాటర్ వేయక్కర్లేదు. ఒక 4 విజిల్స్ అలా వేయించుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నా అండి. కొద్దిగా అల్లము, వెల్లుల్లి, 4-5 రెమ్మల వెల్లుల్లిపాయలు, కొద్దిగా బెల్లం, చిన్న నిమ్మకాయ సైజు అంత బెల్లం తీసుకోవాలి. చింతపండు నుండి కడగాలి ఒకసారి. చింతపండులో దుమ్ము ఉంటుందండి, ఒకసారి కడిగేసి మళ్ళీ మంచి వాటర్తో నానబెట్టుకోవాలి. నేను పావు కేజీ కంటే అది ఆ క్వాంటిటీ అయితే సరిపోద్ది చింతపండు. బెల్లం కూడా అంతే అండి, చిన్న నిమ్మకాయ సైజు అంత బెల్లం వేసుకోవాలి. ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, వాటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. వాటిని కూడా చిన్న ముక్కల కింద చేసుకున్నాను. కొత్తిమీర కూడా ఒక చిన్న కట్ట కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరతోనే టేస్ట్ బాగుంటుందండి ఇది. అలా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. 4 రెమ్మల కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకునైనా ఇలాగ తుంచుకునైనా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ అండి మంచిగా పేస్ట్ చేసుకుని, మన పేస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉన్నా కానీ వేసుకోవచ్చండి. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే బెల్లం కూడా చిన్నగా దంచి పెట్టేస్తున్నాను అండి పక్కకి. ఒక 2 టేబుల్ స్పూన్ల అలా ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా మీకు ఇష్టమైతే కొంచెం వేసుకోవచ్చు.
పచ్చిమిర్చి, కరివేపాకు, సగం కొత్తిమీర వేసేయాలండి ఫస్ట్. ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి ఆయిల్ కాగిన తర్వాత. ఒక స్పూన్ అలా సాల్ట్ వేసానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అలా పసుపు వేసుకోవాలి. వేసుకుని మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టండి, మూత పెట్టేసుకోవాలి. మగ్గిన తర్వాత అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా మంచిగా బ్రౌన్ కలర్, అది అవసరం లేదండి, కొంచెం మగ్గాలి ఉల్లిపాయ అంతే. ధనియా పొడి ఒక హాఫ్ స్పూన్ అండి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసాను. ధనియాలు జీలకర్ర కలిపి ఉన్నదైనా ఒక స్పూన్ వేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్లు కారం వేసానండి. చిన్నపిల్లలు కూడా తినేయచ్చండి ఇది, చిన్నపిల్లలు కూడా తింటారు, ఎందుకంటే చేదు ఉండదు అసలు. తినడానికి కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇది విజిలు ప్రెషర్ ఆగిన తర్వాత తీసండి. ఈ పెరుగుతో పాటు వాటర్ ఉంది కదా, వాటర్తో పాటు వేసేసాను. వాటర్ పారవేయకూడదండి, దీనిలో వేసేసుకోవాలి. మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు అలా మగ్గితే అండి అది ఉప్పు కారం అవన్నీ వేసాం కదా, ఈ ముక్కలకి పడుతుంది కొద్దిగా. అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ వేసాం కదండి, వీటికి పడుతుంది. అప్పుడు చింతపండు, నానబెట్టిన చింతపండు అండి, ఇలా గుజ్జు కింద తీసుకుని వేసేసుకోవాలి. అయితే నీళ్ళ కింద వేసుకోకూడదండి, కొంచెం చిక్కగానే వేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ కాకరకాయ ఉడికిపోయింది కాబట్టి. బెల్లం కూడా వేసేసుకోవాలండి. బెల్లం కూడా వేసిన తర్వాత మంచిగా ఉడకాలి. చింతపండు పులుసు బెల్లం ఒకేసారి వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేస్తుందండి.
ఉడకాలండి దీంతో ఉడికితేనే టేస్ట్ అనేది ఉంటుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత ఉడకాలండి కొంచెం సేపు. బాగానే దగ్గరికి వచ్చే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఉడికిపోయినట్టే ఉంది కానండి, ఉడకదు. ఇంకా మనం మూత పెడితే అండి నీరు అనేది వస్తుంది బయటికి. ఉప్పు చూసుకునండి, సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకున్నాను అండి, కొంచెం ఉంచి వేసేసాను. అది ఉడకలేదండి ఇంకా, అంటే దగ్గరికి రావాలి. ఇలా ఆయిల్ వాటర్ ఇలా బుడగలు బుడగల కింద వస్తుంది చూడండి లాస్ట్కి, అప్పుడు ఉడికిపోయినట్టండి. నీరు అనేది మనకి ఇంకా వస్తూ ఉంటుంది అన్నమాట, చూసుకోవాలి. వెంటనే దించేసుకుంటే అండి టేస్ట్ బాగోదు. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత చూసుకుని చూడండి, ఇలా చిక్కగా దగ్గరికి ఉండాలి, పులుసు పులుసు కింద ఉండొద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. దగ్గరికి వచ్చిందండి, ఇంక ఉడికిపోయినట్టే. ఇలా రావాలండి చిక్కగాను. ఇలా ఎక్కువసేపు ఉడికించుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ నిలవ కూడా ఉంటుంది, 2-3 రోజులు నిలవ ఉంటుందండి ఈ కర్రీ, పాడవదు. నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. చేదైతే అస్సలు ఉండదండి, చిన్నపిల్లలు కూడా తింటారు. Thank you.